ఓం శ్రీ గురుభ్యో నమః. గం గణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri thulasi ఛానల్ నుండి శ్రీ తులసిని మాట్లాడుతున్నాను. ముందుగా మనము ఈరోజు మాసాంతం, సంవత్సరాంతం, మాసాంతం అంటే రెండు వేల ఇరవై ఐదు ఎండింగ్ డిసెంబర్ సెకండ్ పక్షం అంటే పదహారు నుండి ముప్పై ఒకటి వరకు జరుగు పక్ష ఫలితాలు ద్వాదశ రాసులవి చెప్పుకోబోతున్నాం. ముందుగా మన ఛానల్లో అస్ట్రాలజీ, న్యూమరాలజీ, అలాగే యోగా, వాస్తు ఇవన్నీ కూడా మీకు నేర్పించడం జరుగుతుంది, చెప్పడం జరుగుతుంది, చూడడం జరుగుతుంది. వీటల్లో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏదైనా యోగా సెంటర్స్ కావచ్చు, అస్ట్రాలజీ సెంటర్స్ వాళ్ళు కావచ్చు, మా సిలబస్ ఇస్తాము. అది అందులో మీరు విజ్ఞ ఆ యొక్క చదువు చదివి పరీక్ష రాసిన వాళ్ళకు సర్టిఫికేట్ కూడా, గవర్నమెంట్ క్వాలిఫికేషన్ సర్టిఫికేట్ కూడా మీకు ప్రొవైడ్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ MITHUNA RASI తీసుకున్నట్లయితే మృగశిర నక్షత్రం రెండు పాదాలు, ఆరుద్ర నక్షత్రం నాలుగు పాదాలు, అలాగే మృగ యొక్క పునర్వసు నక్షత్రం మూడు పాదాలు కలిపి మనకు MITHUNA RASI మిథున లగ్నం కిందకి వస్తుంది. మీకు ఈ యొక్క ద్వికేంద్రాధిపత్యం కలిగినటువంటి గ్రహం గురువు వచ్చేసి సప్తమాధిపతి దశమాధిపతి అయినటువంటి బృహస్పతి మీ రాశి లగ్నంలోనే ఉన్నారు. తద్మూలకంగా మీకు ఉద్యోగంలో కావచ్చు, అలాగే ఫ్యామిలీ రిలేషన్లో కావచ్చు, సొసైటీలో ఉన్న ఎల్డర్స్ ద్వారా కావచ్చు, మీకు చక్కని అను అవినాభావ సంబంధాలు ఏర్పడి చాలా వరకు ప్రయోజనం లబ్ధి పొందే అవకాశం, ఎప్పటి నుంచో మీరు ఎదురు చూస్తున్నటువంటి ప్రయోజనాలు పలుకుబడితోనూ కూడా మీకు మీరు పైకి వచ్చే అవకాశాలు చాలా స్పష్టంగా గోచరిస్తున్నాయి. నెక్స్ట్ వచ్చేసి మీకు వ్యయాధిపతి పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు వచ్చేసి మీకు సప్తమంలో ఉన్నారు. ఇప్పుడు ఇరవయో తేదీకి సప్తమం వస్తారు. అంతవరకు ఈయన ఆరో ఇంట్లో ఉంటారు. ఈ రెండు స్థానాలలో కూడాను పెద్దగా యోగించే అవకాశం లేదు కాబట్టి మిశ్రమ ఫలితాలుగా తీసుకోవచ్చు. ఎందుకంటే వ్యయాధిపతి పంచమాధిపతి మీ లగ్నాన్ని రాశిని చూస్తున్నారు కాబట్టి, ఆధిపత్య రీత్యా బాగున్నారు కాబట్టి శుక్రులు మీకు తగిన సహాయం అందించటానికి పెద్దలు, స్త్రీలు ముందుకొచ్చే అవకాశం బాగుంటుంది. సొసైటీలో మీకు తగ్గ ఫేము, జాబ్ కావచ్చు, ఏదైనా వర్క్స్ కావచ్చు, అలాగే న్యాయవాద వృత్తులలో ఉన్న వారికి కావచ్చు, స్పోర్ట్స్ రంగాలలో ఉన్న వారికి కావచ్చు, పెద్ద పెద్ద ఐఏఎస్, ఐపీఎస్ ఇలాంటి వాటి కోసం ప్రయత్నించే స్టూడెంట్స్ కావచ్చు, ఆటల్లో ప్రమోషన్స్ కోసం ప్రయత్నించే వారికి కూడాను చక్కగా ఉపయోగపడే అవకాశం ఈ పీరియడ్ గోచరిస్తుందని మనం చెప్పుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కుజుడు వచ్చేసి మీకు ఈయన ఆరో ఇంటి అధిపతి, లాభాధిపతి. ఈయన వచ్చేసి మీకు ఈ యొక్క సప్తమంలో ఉన్నారు. కుజుడు శుక్రుడితో కలిసినప్పుడు కొంచెం కుజగ్రహ యుద్ధం అవుతుంది. కుజునితో ఏ గ్రహం కలిసి ఉంటే అక్కడ గ్రహ యుద్ధం ఏర్పడుతుంది. కుజుడు కొంత స్పాయిల్ చేసే కారకత్వంగా చూసుకుంటున్నాం కాబట్టి ఈయన విషయంలో కొంచెం సుబ్రహ్మణ్య ఆరాధన చేసుకోవడం, శ్రీ వల్లి సుబ్రహ్మణ్యేశ్వర స్తోత్రం పారాయణ చేసుకోవడం, మంగళవారం రోజు సుబ్రహ్మణ్య విగ్రహం చిన్నది వెండి చేయించుకొని ఆ యొక్క విగ్రహానికి కుంకుమ నీళ్లతోటి అభిషేకం చేసి ఎర్రని పుష్పాలు పెట్టి పాలు పంచదార నైవేద్యంగా పెట్టినట్లయితే మీకున్న ఈ చిన్న దోషం నివృత్తి చేయబడుతుంది. నెక్స్ట్ వచ్చేసి రాహు వచ్చేసి MITHUNA RASI వారికి కోణంలో ఉన్నారు. ప్రయాణాలలో ఎక్కువ ప్రయాసపడతారు. వాయు సంబంధమైనటువంటి అనేక అనారోగ్య సమస్యలు మిమ్మల్ని కొట్టుమిట్టాడింపజేస్తాయి. అలాగే వైమానిక రంగ ప్రయాణికుల్లో చేసేవాళ్ళు చాలా వరకు చాలా జాగ్రత్తగా ఉండాలి. అలాగే నాజులకి సంబంధించి టైస్ టైస్కి సంబంధించిన ప్రాబ్లమ్స్, నడుము ఇలాంటి వాటికి సంబంధించినటువంటి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు చాలా వరకు కనిపిస్తున్నాయి. అలాగే మీకు తృతీయంలో కేతు ఉన్నారు. చక్కగా ఆధ్యాత్మిక రంగంలో మీరు ముందుకు చొచ్చుకుపోయే అవకాశం కనిపిస్తుంది. శివారాధనలు పెంపొందించుకుంటారు. చక్కగా అమ్మవారి దీక్షలలో ఉన్న వారికి కూడాను ఈ వీరందరికీ కూడా చక్కని ప్రయోజనాలు సమకూరుతాయని మనం చాలా స్పష్టంగా చెప్పుకోవచ్చు. అలాగే బుధాదిత్య యోగం మీకు ఆరో ఇంట్లో ఉంది. తద్మూలకంగా మీకు బిజినెస్ రంగంలో ఉన్న వారికి చాలా ఈజీగా పనులు అయిపోతాయి. ఇది వరకు పడ్డ కష్టం కంటే ఇప్పుడు చాలా స్పష్టంగా మీరు ముందుకెళ్తారు. ఈ యొక్క ఏడవ తేదీ పదహారవ తేదీ వచ్చేసి రవి వచ్చేసి ధనుర్రాశిలోకి వెళ్తారు. కుజుడు శుక్రుడు శుక్రుడు కూడా ఇరవయో తేదీ మీకు ధనుర్రాశిలోకి వెళ్తారు. వృశ్చికం వేడి. ఈ మూడు గ్రహాలు ఇక్కడ ఉండటం మూలకంగా మీకు చక్కగా రవితోటి కుజునికి ఎటువంటి ఇబ్బంది లేదు కాబట్టి గ్రహయుద్ధం అనేది ఉన్న మైత్రీభావంతో సామరస్యంగా ముందుకు జరిగే అవకాశం స్పష్టంగా గోచరిస్తుంది. స్వస్తి.